ఆ జిల్లా హస్తం పార్టీలో అలజడి మొదలైంది. సీనియర్ నేత కారు దిగి హస్తం గూటికి చేరతారన్న ప్రచారమే దీనికి కారణమా? ఆయన వస్తానంటే మేమొద్దంటామని అంటున్నారా? ఇంతకీ గులాబీ పార్టీలోని సీనియర్ పొలిటీషియన్ ఎవరు? ఆయన చేరికను వ్యతిరేకించడానికి కారణాలేంటి? ఇంతకీ ఆ పెద్దాయన పార్టీ మారతారా మారరా?
కామారెడ్డి జిల్లా బాన్సువాడ కాంగ్రెస్ నేతలు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి పేరు వింటేనే హడలిపోతున్నారు. ఆయన హస్తం పార్టీలో చేరతారంటూ కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. దీన్ని దశాబ్దాలుగా పోచారం శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్న నేతలు జీర్ణించుకోలేకపోతున్నారట. పోచారంను పార్టీలో చేర్చుకోవద్దంటూ కాంగ్రెస్ శ్రేణులు రోడ్డెక్కి ఆందోళనకు దిగుతుండడం జిల్లా పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. ఎమ్మెల్యే పోచారం కాంగ్రెస్లో చేరుతారనే ప్రచారం విస్తృతంగా జరుగుతుంటే ఆయన, ఆయన అనుచరులు మాత్రం మౌనం వహిస్తున్నారట. పోచారం సైలెన్స్ దేనికి సంకేతం అంటూ కాంగ్రెస్ నేతలు మరింత టెన్షన్ పడుతున్నారట. కాంగ్రెస్ ద్వితీయ శ్రేణి నేతలు ఓ దశలో పోచారం దిష్టిబొమ్మను దహనం చేశారు. మాజీ స్పీకర్ చేరికను అడ్డుకుంటామంటూ ప్రకటనలు చేస్తున్నారు. బాన్సువాడలో పోచారం చేరిక అంశం హస్తం పార్టీలో తీవ్ర అలజడి సృష్టిస్తోందట. కొందరికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంటే మరికొందరు వస్తే తప్పేంటి అని అంటున్నారట. పోచారం చేరికతో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని వాదిస్తున్నారట. బాన్సువాడ నియోజకవర్గంలో పోచారం శ్రీనివాసరెడ్డి తిరుగులేని నేతగా ఎదిగారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా, అసెంబ్లీ స్పీకర్గా ఇలా వివిధ హోదాల్లో పనిచేశారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గాలిలో భారీ మెజారిటీతో పోచారం గెలుపొందారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం, బలమైన నేతగా గుర్తింపు ఉన్న పోచారం పార్టీ మారతారంటూ కొంతకాలంగా ప్రచారం జరుగుతోందట. రాష్ట్ర స్థాయిలో ఈ అంశం చర్చనీయాంశంగా మారిందట. పోచారం కారు దిగి హస్తం గూటికి చేరతారనే ప్రచారం జరుగుతున్నా సదరు ఎమ్మెల్యే ఖండించకపోవడం పార్టీ మార్పునకు మరింత బలం చేకూరిందట. రాష్ట్రంలో బీఆర్ఎస్ను బలహీనపరిచేందుకు కాంగ్రెస్ పెద్దలు కారు పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు గాలం వేస్తోందట. ఈ క్రమంలో పోచారం సైతం హస్తం పార్టీలోకి వెళ్లనున్నారన్న టాక్ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. ఇదే ప్రచారం కాంగ్రెస్ నేతలను కలవరానికి గురిచేస్తోందట. పోచారం వస్తే మళ్లీ ఆయన ఆధిపత్యమే కొనసాగుతుందని కొందరు నేతలు కింకర్తవ్యం ఏంటని కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారట. అయితే పెద్దాయన మాత్రం మనసులో మాట పెదవి దాటనీయడం లేదట. బీఆర్ఎస్లో కీలక నేతగా ఉన్న ఆయన పార్టీ మారే ప్రసక్తే ఉండదని అధినేత గట్టిగా నమ్ముతున్నారట. పోచారం మౌనంగా వ్యవహరిస్తుండటంతో అనేక అనుమానాలకు తావిస్తోందని కాంగ్రెస్ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బాన్సువాడ కాంగ్రెస్లో ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి అన్నీ తానై నడిపిస్తున్నారు. అయితే మొన్నటి వరకు పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న కాసుల బాలరాజు మరో వర్గంగా చాప కింద నీరులా పార్టీలో బలంగా నిలబడ్డారట. పోచారం చేరికను ఓ వర్గం సపోర్ట్ చేస్తుంటే మరో వర్గం మాత్రం ససేమిరా అంటున్నారట. పెద్దాయన మాత్రం మౌనం వీడకపోవడంతో ఆయన మనసులో మాట అంతుచిక్కక తలలు పట్టుకుంటున్నారట. రాజకీయ విశ్లేషకులు మాత్రం ఏమో గుర్రం ఎగరావచ్చు అంటున్నారట. చూద్దాం రానున్న రోజుల్లో పోచారం ఎటువైపు నిలుస్తారు.